హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మోనికా. ఫ్రెండ్స్, మనకి ఎంసెట్ ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఏ ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్లాలో నేను మీకు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎంసెట్ ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు మనం తీసుకెళ్లాల్సిన ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్లో ఫస్ట్ వన్ వచ్చేసి హాల్ టికెట్. హాల్ టికెట్ లేకుండా మనమైతే exam రాయలేం కదా. సో మీరు తీసుకెళ్తున్న హాల్ టికెట్ అనేది ఒక టూ టు త్రీ కాపీస్ అయితే క్యారీ చేయండి. ఈ హాల్ టికెట్ అనేది మీరు exam అయిన వెంటనే పారేయొద్దు, ఎందుకంటే మీరు బీటెక్ కాలేజ్లో జాయిన్ అయ్యేంత వరకు మీ హాల్ టికెట్ అనేది మీ దగ్గర అయితే ఉండాలి. సెకండ్ డాక్యుమెంట్ వచ్చేసి filled in online application form. మీరు ఎంసెట్ ఎగ్జామ్కి అప్లై చేసినప్పుడు ఫైనల్గా మీకు ఒక పీడిఎఫ్ అనేది వాళ్ళు ఇస్తారు కదా, ఆ పీడిఎఫ్ని కూడా మీరు తీసుకెళ్ళాలి. ఆ పీడిఎఫ్ మీద లాస్ట్లో చూస్తే మీకు ఫస్ట్ మీ రీసెంట్ క్లియర్ ఫోటోని అయితే అక్కడ పేస్ట్ చేయాలి. డైమెన్షన్స్ కూడా వాళ్ళు అక్కడ ఇస్తారనమాట. ఆ డైమెన్షన్స్ ప్రకారం మీ రీసెంట్ కలర్ ఫోటోగ్రాఫ్ని అయితే అక్కడ పేస్ట్ చేసి ఆ ఫోటో మీద మీ ఇంటర్ ప్రిన్సిపల్ సార్ సైన్ కానీ గెజిటెడ్ ఆఫీసర్ సైన్ కానీ మీరైతే ఆ ఫోటో మీద పెట్టించాలి. అలానే ఆ ఫోటో పక్కన మీ లెఫ్ట్ హ్యాండ్ థంబ్ ఇంప్రెషన్ మీ సైన్ కూడా పెట్టాలి. కాకపోతే ఈ రెండు వచ్చేసి ఇన్విజిలేటర్ సమక్షంలో మీరైతే ఈ రెండు పనులు చేయాల్సి ఉంటుంది. సో థంబ్ ఇంప్రెషన్ కూడా అక్కడే వెయ్యాలి కాబట్టి మీ చేతులకి లేడీస్ అయితే కోన్, గోరింతాకు ఇలాంటివి అయితే పెట్టుకోవద్దని అయితే ఇన్స్ట్రక్షన్స్లో క్లియర్గా ఇచ్చారు. టెంపరీ టెంపరీ టాటూస్ ఏమన్నా ఉంటే కనుక నెయిల్ పాలిష్ రిమూవర్తో రబ్ చేస్తే ఈజీగా అయితే రిమూవ్ అయిపోతాయి. మీరు ఎగ్జామ్కి వెళ్ళే ముందు మీ హ్యాండ్స్కి ఇవేమి ఉండకుండా అయితే చూసుకోండి. థర్డ్ వన్ వచ్చేసి ఒరిజినల్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేసిన ఒరిజినల్ ఐడెంటిటీ కార్డ్, అంటే మీ పాన్ కార్డ్ కానీ ఆధార్ కార్డ్ కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ తీసుకెళ్ళాలి. జిరాక్స్లు కాదు, ఒరిజినల్స్ మాత్రమే తీసుకెళ్ళాలి. జిరాక్స్లు కూడా క్యారీ చేయండి, ఎందుకన్నా మంచిది. ఫోర్త్ వన్ వచ్చేసి మీరు ఎస్సీ ఎస్టీ కేటగిరీకి చెందిన వాళ్ళైతే క్యాస్ట్ సర్టిఫికేట్ని కూడా తీసుకెళ్ళాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ మీద గెజిటెడ్ ఆఫీసర్ సైన్ ఉండాలి. అటెస్టెడ్ చేసి ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది మీరు exam హాల్కి అయితే తీసుకెళ్ళాలి. అలానే blue or black ball point pen కూడా మీరు తీసుకెళ్ళాలి. ఫ్రెండ్స్, ఈ డాక్యుమెంట్స్లో ఏ ఒక్కటి మర్చిపోయినా కానీ మీరు మీ ఎగ్జామ్ని అయితే రాయలేరు. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.